కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే ప్రభుత్వ లక్ష్యమని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు అన్నారు. మెదక్ నియోజకవర్గంలోని హవేలీఘన్పూర్, మెదక్ మండలం రామాయంపేట పరిధిలో ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు పాల్గొని పంపిణీ చేశారు. మెదక్ నియోజకవర్గ వ్యాప్తంగా అట్టహాసంగా ఇందిరమ్మ చీరల పంపిణీ జరిగింది. మహిళా అభివృద్ధికి పెద్దపీట వేసిన ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని, కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యంగా ముందుకు పోతున్నామని మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు అన్నారు. పా మెదక్ మండలంలోని పాతూర్, హవేలీఘన్పూర్ మండలం కేంద్రంలోని రామాయంపేట మండల కేంద్రంలో సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులతో ఇందిరమ్మ చీరలను మహిళా డ్వాక్రా సంఘ గ్రూపుల గ్రూపుల మహిళలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మైనంపల్లి రోహిత్ రావు మాట్లాడుతూ మహిళలకు ఆర్థిక చేయూతనిస్తూ వారిని ఉన్నత స్థానంలో నిలుపుతామని, మహిళా సంఘాలు నిర్ణయించిన మోడల్ చీరలను పంపిణీకి ఎంపిక చేశామన్నారు. నాణ్యత గల చీరలను మాత్రమే పంపిణీ చేస్తున్నామన్నారు. మహిళల ఆత్మగౌరవమే తనకు ప్రధానమని చెప్పారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడం లక్ష్యంగా ముందుకు పోతున్నామన్నారు. గ్రామ మండల సమాఖ్య బాధ్యులు చీరల పంపిణీ బాధ్యతను తీసుకొని ప్రతి మహిళకు చీరలు అందేలా చూడాలన్నారు. మహిళలు ఐక్యంగా ఉండాలనే సందేశంతో చీరల పంపిణీ చేస్తున్నట్టు తెలిపారు. మహిళలకు ఎటువంటి సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం సానుకూలంగా ఉందన్నారు. మహిళల ఆర్థిక అభివృద్ధి సాధించాలనే ఉద్దేశంతో వడ్డీలేని రుణాలు సంబంధించిన వడ్డీని బ్యాంకులకు ప్రభుత్వం చెల్లించిందని తెలిపారు. రైస్ మిల్లులు, సోలార్ ప్లాంట్లు, క్యాంటీన్లు, పెట్రోల్ బంకుల ఏర్పాట్లు, బస్సుల కొనుగోలు వంటి వ్యాపారాల్లో మహిళా శక్తి సంఘాలకు ప్రభుత్వం తోడ్పాటు అందిస్తూ వారి ఆర్థికంగా అభివృద్ధి చెందేలా చేస్తుందని అన్నారు. రైతులు పండించిన వరి బోనస్ ఇచ్చి కొనుగోలు చేసి ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేయకుండా ఇక్కడే బియ్యం చేసి పౌర సరఫరా శాఖ ద్వారా చౌక ధరల దుకాణాల ద్వారా నిరుపేదలకు ఒక్కరికి ఆరు కిలోల చొప్పున ఉచితంగా సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఈ ఘనత ప్రజాప్రభుత్వానికి దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఇందిరమ్మ చీరలు పంపిణీ కార్యక్రమము, ఇందిరమ్మ చీరలు పంపిణీ కార్యక్రమం మరి మా మహిళలను దృష్టిలో పెట్టుకొని వారి వాళ్ళు అభివృద్ధి చెందాలా, మరి వాళ్ళ సంక్షేమంని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం తల్లి. ఉట్టిదే కాదు, మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక మరి మనం అనేకమైన కార్యక్రమాలు మనం చేయడం జరిగింది. మరి ఫ్రీ కరెంట్ అయితేనేమి, ఎవరైనా కరెంట్ బిల్ కడుతురా? ఎలా మీరు కడుతురా కరెంట్ బిల్లు? ఫ్రీ కరెంట్ అయితేనేమి, ఫ్రీ బస్ అయితేనేమి, ఇవన్నీ కూడా మరి మీకోసమే మేము చేస్తూ ఉన్నాం. మరి గత పదేళ్లలో కనీసం మనం ఏం తింటున్నాం, ఏం చేస్తున్నాం కూడా పట్టించుకోలేదు. అట్లాంటిది మరి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే సన్న బియ్యం ఇస్తూ ఉన్నాం. సన్న బియ్యం వస్తుందా తల్లి అందరికీ? మీకు తల్లి మీకు వస్తలేదా? వెనకాల సన్న బియ్యం వచ్చిన వాళ్ళందరూ గట్టిగా సపోర్ట్ కొట్టాలి మీరు.
అంటే ప్రతి ఒక్కరికి కూడా మరి వాళ్ళ సన్నబియ్యం ఇస్తా ఉన్నాం. మరి ఇదే కాదు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటివరకు మన మెదక్ నియోజకవర్గానికి రెండు సార్లు రావడం జరిగింది. ఇంతకు ముందున్న కేసీఆర్ కనీసం పదేళ్లల్లా ఒక్కసారి కూడా మన ఏడుపాయల అమ్మవారి ఆలయానికి రాలే, ఒక్కసారి కూడా మెదక్ చర్చికి రాలే, ఒక్కసారి కూడా మన మెదక్కే రాలే. అట్లాంటిది మరి మనం రెండేళ్లలోనే ఇవన్నీ అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టుకుంటూ మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రెండు సార్లు ఇప్పటివరకు రావడం జరిగింది. కాబట్టి ఏదున్నా మీ అభివృద్ధి, మీ సేవ, మీ సంక్షేమం కోసమే మేము పనిచేస్తాం. కాబట్టి మీ ఆశీర్వాదం, మీ దీవెన, దయ ఎప్పటికీ మా మీద ఇట్లనే ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఇదే కాదు, పదేళ్లలో కనీసం ఒక్కోళ్ళకన్నా ఒక డబుల్ బెడ్రూమ్ వచ్చిందా? డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అన్నారు, పదేళ్ళ కాలం, పదేళ్ళు వాయ అన్ని వాయ, పోయిన పదేళ్ళు మళ్ళీ రావు. అట్లాంటిది మరి ఏ గ్రామంకి పోయినా మనకు కనిపించేది ఏ ఇల్లులు కనిపిస్తాయి? ఇందిరమ్మ ఇల్లులు మాత్రమే కనిపిస్తాయి. అప్పుడు ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు మనం ఇల్లులు ఇస్తే మళ్ళా మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మనమే ఇల్లులు ఇస్తున్నాం తప్ప ఈ పదేళ్ళు మనం పట్టించుకోలే అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమాలు అన్నీ కూడా మరి గత పదేళ్లలో ఒక్కొక్కళ్ళ నెత్తి మీద రెండు లక్షల రూపాయలు అప్పు చేయడం జరిగింది. రెండు లక్షల రూపాయలు అప్పుల పాలు చేసి మొత్తం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసింది. అట్లా చేసినప్పటికీ కూడా ఇవన్నీ కార్యక్రమాలు మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా మరి మీరు దృష్టిలో పెట్టుకొని మీ ఆశీర్వాదం ఎప్పటికి ఇట్లనే ఉండాలా. కాబట్టి ఇంకొకసారి అవకాశం ఇచ్చిన నా మహిళా సోదరుమణులకు మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.